ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 6వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు నేను క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా చాలా బళ్ళు అంటే చాలా బళ్ళు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. కమిషన్ బేస్ మీద నేను ఇక్కడ వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి మధుకృష్ణ, అన్నది ఊరు వచ్చేసి ఆదోని, కర్నూలు పక్కన ఆదోని, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే నేను తీసేసుకున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి నాకు అడ్వాన్స్ వేసి దగ్గర దగ్గర వచ్చేసి 15 డేస్ అయితే అయింది, 15 రోజులు అయితే అయింది అన్న వాళ్ళకి నాకు అడ్వాన్స్ వేసి. అన్న వాళ్ళకి వచ్చేసి నేను 2 డేస్ అయింది ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. 4వ తారీఖు ఈవినింగ్ అయితే ఈ వెహికల్ అయితే నేను అన్న వాళ్ళు అయితే అడ్వాన్స్ అయితే కట్టేసినారు. నిన్న మార్నింగ్ అయితే ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి డెలివరీ తీసుకుని ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దగ్గరుండి యాక్సరీస్ మొత్తం దగ్గరుండి చేయించి నేను ఈ రేపు మార్నింగ్ వచ్చేసి కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. కర్నూలు అయితే డెలివరీ అయితే తీసుకుంటారని చెప్తున్నారు అన్న వాళ్ళు. Honda mobilio SMT 2015 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 72,000, కలర్ వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central system, AC, company music player, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. ఫ్రంట్ లో వచ్చేసి 4 టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ బానెట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఆ ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మని లేదు. ఫ్రంట్ లో బానెట్ లో కానీ, డోర్ లో కానీ, డిక్కీ లో కానీ, లోపల ఎంట్రీ లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకొచ్చి Honda mobilio SMT 2015 single owner, gear వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,35,000కి అయితే తీసేసుకున్నాను. 3,35,000కైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. గేర్లో వచ్చేసి manual, diesel version, 7 seater vehicle, Honda mobilio SMT 2015 model, reading వచ్చేసి 72,000. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం స్టోన్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, స్టోన్ తో పాటిన డోర్ ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. క్వాలిటీ ఏ విధంగా ఉంది, యాక్సరీస్ దగ్గరుండి ఏమేమి వేయించినాను అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. జనరల్ సర్వీస్ కూడా నేను ఇక్కడే దగ్గర అయితే ఉండి వేయించినాను. ప్రతి ఒక్కటి నేను అన్న వాళ్ళకి నేను యాక్సరీస్ వేయించేటప్పుడు కూడా ప్రతి ఒక్కటి నేను ఫోటోలు, వీడియోస్ పెట్టుకుంటా, దాని ప్రైస్ కూడా చెప్పుకుంటా అన్న వాళ్ళకి ఏమేమి వేపియాలా అనేది ఒక లిస్టు రాసిచ్చినారు. ఆ లిస్టు ప్రకారంగా నేను దగ్గరుండి ప్రతి ఒక్కటి ఫొటోస్, వీడియోస్ పెట్టుకుంటా అయితే వచ్చినాను. ఈ రోజు మొత్తం వర్క్ అయితే అయిపోయింది. రేపు మార్నింగ్ అయితే 7వ తారీఖు మార్నింగ్ కంటైనర్ అతను వస్తున్నాడు. కర్నూలు అయితే అన్న వాళ్ళ డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు ఫోన్ చేసినారంటే, నా దగ్గర నాకు అడ్వాన్స్ చేసినారంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నాకు ఎవరైతే నాకు అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకి నేను 1 week, 10 days, 4 days, 10 days, 15 days, 20 days కూడా పట్టచ్చు. ఎందుకంటే నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను ఫొటోస్, వీడియోస్, క్వాలిటీ బండి, అది బండి బాగుంది, 100% జెన్యున్ తీసుకొచ్చి ఉంటేనే నేను మీకు ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి అన్న వాళ్ళకి నేను యాక్సెసరీస్ ఏమేమి ఇచ్చిన అనేది కూడా ఒకసారి చూపిస్తాను. క్వాలిటీ కూడా ఒకసారి నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇంజన్ అయితే సీల్డ్ ఉంది, మొత్తం ఎక్కడ ఆయిల్ సంబంధం లేదు. నాకు నచ్చింది మొత్తం ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసి వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. ఇంజన్ బతా జనరల్ సర్వీస్ కూడా అన్న వాళ్ళకి ఇక్కడే చేపడం అయితే జరిగింది. ఫాగ్ ల్యాంప్స్ కూడా వేయించాను, ఎల్ఈడి హెడ్ లైట్ లో ఎల్ఈడి కూడా వేయించాను. భయ్యా ఎక్ బార్ ఎల్ఈడి చాలు కరనా భయ్యా. ఫాగ్ ల్యాంప్ भी चालू कर दो, ఎల్ఈడి भी चालू कर दो. ఎల్ఈడి వేయించినాను, ఫాగ్ ల్యాంప్స్ కూడా వేయించాను. కలర్ వచ్చేసి వైట్ కలర్. చాలు టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ పట్టిన గ్లాస్ ఉన్నాయి. హ్యాండిల్ క్రోమ్స్, డోర్ వైజర్లు క్రోమ్స్ వచ్చాయి దీనికి. క్యారియర్ పైన క్యారియర్ కూడా వేయించుకున్నారు. 7 సీటర్ వెహికల్ ఇది. ఇక్కడ నుంచి వచ్చేసి సీట్ కవర్స్ అయితే వేయించుకున్నాను. ఇక్కడే బకెట్ సీట్స్, ఫుల్ బకెట్ ఇవి. ఇక్కడ డాష్ బోర్డ్ కూడా లైటింగ్ కూడా వేయించుకున్నాను. అంటే డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా లైట్ అయితే ఆఫ్ అవుతుంది. ఆండ్రాయిడ్ 72,000 రీడింగ్. 4 పవర్ విండో కూడా వర్కింగ్ అయితే ఉన్నాయి. 7 సీటర్ వెహికల్ ఇది. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే కొద్దిగా టైం అయితే పడుతుంది.
వెనకాల సేఫ్టీ గార్డు కూడా చేపిస్తున్నారు అన్న వాళ్ళు ఇక్కడ. Mobilio SMT. ఎక్కడ కానీ ఏ డోర్లు కానీ బానర్లు కానీ డిక్కీలు కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నా మీద ఎంత నమ్మకంతో వెహికల్స్ అయితే తీసుకుంటారో నా దగ్గర అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను వర్క్ అయితే చేస్తాను. అంతకంటే ఎక్కువ నమ్మకంతో క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తాను ప్రతి ఒక్కరికి నేను. ఎందుకంటే నా దగ్గర వెహికల్స్ తీసుకుంటే కొద్దిగా టైం అయితే పడుతుంది. ఎందుకంటే నేను క్వాలిటీ వెహికల్ బాగుండి, ఎందుకంటే కొంచెం స్లో ఉంటుంది నా దగ్గర ప్రాసెస్ కొద్దిగా. ఎందుకంటే వెహికల్ నేను ఎక్కడ బాగుంటాయి ఏం కదా అనేది ఒకటికి నాలుగు బండ్లు చూసుకొని ఒకటి ఫైనల్ అయితే చేసుకుంటాను నేను. ఈ వెహికల్ నాకు నచ్చింది అన్న వాళ్ళకి నేను చెప్పేసినాను, ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టినాను. అన్న వాళ్ళకు కూడా నచ్చింది. నా మాట ప్రకారమే అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేసినారు. ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు అన్న వాళ్ళు. అన్న పేరు మీద ఎన్ఓసి తీసేసుకుని డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. 3,35,000కి అయితే అన్న వాళ్ళ 3,35,000కి అయితే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినా ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.